నా పేరు మహేష్, దండోజీ గారు మహేష్. నేను yellamma టెంపుల్, పోచమ్మ టెంపుల్ కి నేను బోర్డు మెంబర్ని, ఈ ట్రస్ట్ మెంబర్ని. TELANGANAలో ఆషాఢ మాసం ఫస్ట్ మంగళవారం రోజు అమ్మవారి కళ్యాణం జరుగుతుంది. ఈసారి ప్రతిసారి కాకుండా ఈసారి అంగరంగ వైభవంగా అమ్మవారి కళ్యాణం జరిగింది. రాష్ట్ర ప్రజలకు సుఖశాంతంగా ఉండాలని అమ్మవారి బోనం ఎక్కిస్తారు. బోనాల పండుగ అంటే బోనం అంటే అన్నం, అన్నదానం. అందరు సుఖశాంతులు ఉండాలి, ఎలాంటి రోగాలు జ్వరాలు అలాంటి రాకుండా ఉండాలని ఈ బోనాల పండుగ జరుపుతారు. TELANGANA రాష్ట్రంలో కాకుండా ఈ yellamma టెంపుల్ కి రాష్ట్ర నలుమూల నుంచి, దేశం నుంచి కూడా ఇక్కడ అంబానీ మిస్సెస్ వాళ్ళు కూడా, నీతిన్ అంబానీ కూడా వచ్చారు. ఆమె కూడా ఈ చాలా భక్తురాలు అమ్మ yellamma టెంపుల్ కి. అదే విధంగా కాకుండా TELANGANA రాష్ట్రంలో నుంచి హైదరాబాద్, సికింద్రాబాద్, లష్కర్ బోనాలు కాకుండా అంతకంటే ఎక్కువ భారీగా పబ్లిక్ వస్తారు ఇక్కడికి. అలానే రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, మళ్ళా అలాగే దేవశాఖ మంత్రి కొండ సురేఖ గారు, వారి సూచన మేరకే అమ్మవారి కళ్యాణం బాగా జరిగింది. ఈ క్రెడిట్ అంతా, ఈ బోనాల పండుగ క్రెడిట్ అంతా మన ఎనుముల రేవంత్ రెడ్డి గారు, TELANGANA రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారికి జరుగుతుంది. ఎందుకంటే ముందు కంటే ఈసారి చాలా భారీగా పబ్లిక్ వచ్చారు. ప్రజలు, జనాలు, అది కాక భక్తులు చాలా, అదే కాకుండా శివసత్తులు చాలా భారీగా వచ్చారు. ఈసారి ముందు కంటే చాలా బాగా వచ్చి ఈసారి అమ్మవారి కళ్యాణం బాగా జరిగింది. ఈ దీనికంతా అంతా అమ్మ ఆశీర్వాదము. ఇదే ప్రజలు
ఎన్ని గంటలకు స్టార్ట్ అయిందండి అమ్మవారి కళ్యాణం?
11:30కు అమ్మవారి కళ్యాణం స్టార్ట్ అయింది. 12 గంటల 10 నిమిషాలకు కళ్యాణం ముగిసిపోయింది. దీనికి ముఖ్యంగా ఎనుముల రేవంత్ రెడ్డి గారి భార్య మరియు పొన్నం ప్రభాకర్ గారు, కొండ సురేఖ గారు, అలానే మా సనత్ నగర్ ఇన్ఛార్జ్ కోట నీలిమ గారు, వారి ఆధ్వర్యంలో చాలా బాగా జరిగిందమ్మా.
మీరు మెంబర్షిప్ ఎంత మంది ఉంటారు?
నాకు తెలిసి మేబీ 6 లక్షల మంది ఇక్కడ పై చిలికే పబ్లిక్ బాగా వచ్చారు. ప్రతి ఏటా మేము ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తాము. మేమే కాకుండా ఇక్కడ చుట్టుముట్టు balkampetలో 150 కింద 150 మంది కానీ చాలా మందికి అన్నదానం చేస్తారు. అదే విధంగా భక్తులకు ఎలాంటి సౌకర్యం, ఎలాంటి అసౌకర్యం జరగకుండా భారీ బందోబస్తు పోలీస్ శాఖకు, మున్సిపల్ శాఖకు మేము చాలా ప్రత్యేక ధన్యవాదాలు.
మీరు అన్నదానం కార్యక్రమం ఎన్ని ఇయర్స్ నుంచి?
మేము గత 18 సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం అమ్మ. ఇక్కడ మాకు తెలిసి ఇక్కడ 10,000 మంది కన్నా పై బిల్కు భోజనాలు చేస్తారు ఇక్కడ.
మీరు ఒక్కలే చేస్తారా లేకపోతే మీరు అందరు కలిసి చేయండి?
ఇంకా చాలా మంది చుట్టుముట్టు అమ్మవారి కళ్యాణ్, అమ్మవారి గుడికి చుట్టుముట్టు ఉన్న వాళ్ళందరూ ఇక్కడ భోజనాలు అందరికీ ఏర్పడేస్తామా. ఈసారి మేము నాన్ వెజ్ పెట్టాం. E96కి ప్రత్యేక ధన్యవాదాలు. పబ్లిక్ లో ప్రజల మధ్యలో వచ్చి ఈ టీవీ ఛానల్, నేను ఒక బోర్డు మెంబర్ ఉన్నాక వీళ్ళు వచ్చి మాకు టీవీ ఛానల్ తీసుకోవడం చాలా సంతోషకరం. ప్రజల తరపున, yellamma టెంపుల్ దేవస్థానం తరపున, భక్తుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు ఈ టీవీ వాళ్ళకు.
అంటే కొంచెం సైడ్.